So hi friends, welcome to our channel. ఈ వీడియోలో తెలంగాణ గ్రూప్ వన్ అభ్యర్థులు వాళ్ళ మెయిన్స్ ప్రిపరేషన్లో చేస్తున్న కొన్ని తప్పులను అయితే నేను మీకు ఇక్కడ ఈ వీడియోలో కవర్ చేస్తాను. సో మీలో ఎవరన్నా ఈ రాబోయే మెయిన్స్ రాస్తూ ఉంటే if possible try to rectify the mistakes. And ఫర్దర్గా మనకి అక్టోబర్లో కూడా ఇంకొక నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఆ నోటిఫికేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే ఇప్పటి నుంచి అయితే ఈ మిస్టేక్స్ని చేయకుండా మీరు జాగ్రత్తలు తీసుకుంటే మీరు మీ మెయిన్స్ ప్రిపరేషన్ అప్పుడైతే ఎటువంటి ఒత్తిడి లేకుండా మీరు ప్రిపరేషన్ చేయొచ్చు. సో ఫస్ట్ మీ మిస్టేక్ నేను గమనించింది ఏంటంటే, మోస్ట్ ఆఫ్ the students ఏంటంటే ఇప్పుడు క్వాలిఫై అయిన వాళ్ళు చాలామంది అయితే వాళ్ళు ఊహించలేదన్నమాట వాళ్ళు మెయిన్స్ క్వాలిఫై అవుతారని చెప్పేసి, అంటే ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి వెళ్తారని. దీనివలన ఎవరైతే గ్రూప్ టూ ఓరియంటెడ్గా ఉండి సడన్గా గ్రూప్ వన్ క్లియర్ చేశారో వాళ్ళ వద్ద అయితే హ్యాండీగా నోట్స్ అంటూ ఏం లేదు. సో దానివల్ల వాళ్ళు మార్కెట్లో దొరికే ఒక రెడీమేడ్ మెటీరియల్ అయితే వాళ్ళు ఫాలో అవుతున్నారు అనమాట. రెడీమేడ్ మెటీరియల్ని ఫాలో అవుతున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే క్వశ్చన్ పేపర్స్ ఇంత ముందులాగా ఏమీ స్టాటిక్గా రావడం లేదు, చాలా డైనమిక్గా కరెంటుతో లింక్ అయ్యి వస్తున్నాయి అనమాట. సో ఈ సందర్భంలో ఒక రెడీమేడ్ మెటీరియల్ చదివిన యాస్పిరెంట్ ఒక క్వశ్చన్ని క్వశ్చన్లో డైనమిజం వస్తే లేదా కరెంటుతో లింక్ చేసి వస్తే దాన్ని అప్పటికప్పుడు అనుగుణంగా డిమాండ్ ఆఫ్ the క్వశ్చన్ని మీట్ అయ్యే విధంగా ఆన్సర్ ఎలా రాస్తాడనేది క్వశ్చన్ మార్కు. సో అప్పుడు వీళ్ళు చేసే తప్పు ఏంటంటే వీళ్ళకి తెలిసింది రాసొస్తారు తప్పించి క్వశ్చన్లో ఏం అడిగారు అనేది పట్టించుకోకుండా వీళ్ళకి వచ్చింది అక్కడ డంప్ చేసి వచ్చేస్తారు. సో దీనివల్ల అయితే మార్క్స్ తగ్గిపోతాయి. కాబట్టి రెడీమేడ్ మెటీరియల్ అనేది ఎప్పుడు కూడా ఇక లాస్ట్ ఆప్షన్గా మాత్రమే ఉండాలి. ఇప్పుడు అనుకోండి, for example group two aspirants అనుకోకుండా క్వాలిఫై అయిన వాళ్ళు గ్రూప్ వన్లో, సో వాళ్ళకి ఏంటంటే ఇక తప్పదు, రెడీమేడ్ నోట్స్ ఫాలో అవటం తప్పించి వేరే ఆప్షన్ లేదు కాబట్టి వాళ్ళు ఫాలో అవ్వచ్చు. కానీ నెక్స్ట్ ఇయర్ లేకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్లో రాబోయే వాళ్ళు మాత్రం తప్పకుండా కూడా ఈ తప్పునైతే మీరు చేయకూడదు. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇప్పటి నుంచే నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి, ఓన్గా ఓన్గా ప్రిపేర్ చేసుకోవాలి. అటు షార్ట్ నోట్స్ అయినా సరే ఇటు న్యూస్ పేపర్స్ నుంచి అయినా సరే మీ ఓన్గా నోట్స్ అయితే ఉండాలి. సో ఇది నెక్స్ట్ ఇయర్ రాబోయే వాళ్ళకి నేర్చుకోవాల్సిన గుణపాఠం. రెండోది రెండో చేసిన తప్పు ఏంటంటే యూపీఎస్సి మెటీరియల్ని ప్రిపేర్ అవ్వటం. ఇది మిస్టేక్ ఎక్కడవుతుందంటే మనం ఒక గ్రూప్స్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు, అంటే ఒక రాష్ట్ర స్థాయి పరీక్ష రాస్తున్నప్పుడు స్టేట్ ఓరియంటెడ్గా కంటెంట్ ఉంటే మార్క్స్ పడతాయి.
స్టేట్ ఓరియంటెడ్గా కంటెంట్ అనేది ఉండాలి. అంటే నేను ఎగ్జాంపుల్స్ రాస్తే దాంట్లో తెలంగాణని తెలంగాణ గురించి అనేది దాంట్లో మనం ఫ్రీక్వెంట్గా మెన్షన్ చేస్తూ ఉంటే మార్క్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. మనం ఎప్పుడైతే యూపీఎస్సీ ప్రిపేర్ అవుతామో the content అనేది నేషనల్ లెవెల్లో ఉంటుంది. అంటే it is more of about national data కావచ్చు, నేషనల్ కరెంట్ అఫైర్స్ కావచ్చు, నేషనల్ పాలసీస్ కావచ్చు. ఓకే, వాటిల్లోంచి ఎక్కువ ఉంటుంది అనమాట. సో దీనివల్ల అయితే మార్క్స్ కోల్పోయే అవకాశం ఉంది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏం లేదు, మీకు చెప్తాను ఉండండి ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు ఈ గవర్నెన్స్ ఇనిషియేటివ్ అడిగాడు అనుకుందాం. ఓకే, ఈ గవర్నెన్స్ ఇనిషియేటివ్ అడిగాడు క్వశ్చన్, ఈ గవర్నెన్స్ ఇనిషియేటివ్స్ అడిగినప్పుడు మీరు యూపీఎస్సీ మెటీరియల్ చదివారనుకోండి, మహా అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇనిషియేటివ్స్ ఏ ఒకటి రాసేస్తారు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఆర్బీఐ ప్రవేశపెట్టిన ప్రవాహ పోర్టల్ అని, ఓకేనా? దాని తర్వాత సిటిజన్స్ ఫైల్ చేసుకోవడానికి, గ్రీవెన్స్ ఫైల్ చేసుకోవడానికి ఒక department of administration and public grievances వాళ్ళు ప్రవేశపెట్టిన యాప్స్ గురించి కానీ, లేకపోతే consumer affairs department of consumer affairs వాళ్ళు తీసుకొచ్చిన ఇన్గ్రామ్ వెబ్సైట్ కానీ, ఓకేనా, ఇలాంటివి అయితే రాస్తారు మీరు, ఎందుకంటే మీ దగ్గర ఆ స్టఫ్ ఉంటుంది కాబట్టి. కానీ మన తెలంగాణ ఇనిషియేటివ్స్ కూడా రాసినప్పుడే మనకు మార్క్స్ అయితే పడతాయి. తెలంగాణ ఇనిషియేటివ్స్ లైక్ ఏమేమి ఉన్నాయి మనకి, T folio, okay, T folio app అని, దాని తర్వాత టీ వ్యాలెట్, ఓకే, ఇట్లాంటి ఇనిషియేటివ్ రాసినప్పుడు కీలో మనకి మ్యాచ్ అయిందనుకోండి. సి మరి గ్రూప్ వన్ మార్కింగ్ ఎట్లా ఉంటుంది, వాళ్ళకు కూడా ఒక్కొక్క కీ ఇస్తారు ఇవాల్యుయేటర్కి. ఓకే, ఇవాల్యుయేటర్ ఇవాల్యుయేటర్కి ఒక కీ అనేది ఇస్తారనమాట. ఇది కీ, ఇవాల్యుయేటర్కి ఇచ్చే కీ. ఇది మన ఆన్సరు, మన జవాబు. ఈ రెండింటికి ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనే దాన్ని బట్టి మనకైతే మార్కింగ్ ఉంటుంది. ఇది మనం చాలామంది అనుకుంటారంటే వీళ్ళు ప్రొఫెసర్స్ని పెడతారు, వాళ్ళు చదివేసి అప్పటికప్పుడు వాళ్ళు నచ్చితే మార్క్స్ వేస్తారు, నచ్చకపోతే మార్క్స్ తీసేస్తారు అనుకుంటారు. కానీ ఇవాల్యుయేషన్ మాత్రం ఇలాగే ఉంటుంది అనమాట. ఇది వాళ్ళకి ఇచ్చే కీ. ఓకే, ఇది మన జవాబు. రెండు మ్యాచ్ అవ్వాలి, అంటే ఎంతవరకు మనం రాస్తున్నాం అనేది గమనించుకొని దాని తర్వాత మనం రాసే ఎక్స్ట్రా కంటెంట్ కూడా వాళ్ళ యొక్క డిస్క్రిప్షన్ ఉపయోగించి అది డిమాండ్కి తగ్గట్టుగా ఉంటే మాత్రం మార్క్స్ అయితే పడిపోతాయి. ఓకే, మార్క్స్ వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా మన ఇష్టం వచ్చినట్టు రాసేసామనుకోండి, యూపీఎస్సీ మీటర్లో ఉన్న స్టఫ్ అంతా డంప్ చేస్తే ఏమవుతుంది, రాసినా కూడా మార్క్స్ అయితే పడవు. కాబట్టి మనం కొంచెం తెలంగాణ స్టఫ్ కూడా మనం యాడ్ చేస్తూ ఉండాలి. మూడోది వచ్చేసి ఎస్ఐ ఎస్ఐలు కూడా the biggest mistake జరుగుతుంది, ఇది నేనైతే గమనించాను. ఎస్ఐ పేపర్లో చాలా మిస్లీడ్ అయిపోతున్నారు ఈ యూపీఎస్సీ ఫ్యాకల్టీస్ని చూసి కానీ, యూపీఎస్సీ రిలేటెడ్ వీడియోస్ ఉంటాయి కదా, యూపీఎస్సీ రిలేటెడ్ వీడియో చూసి ఎస్ఐ కూడా మన యూపీఎస్సీ ఓరియంటెడ్గానే ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి గమనించుకోవాల్సింది ఏంటంటే U P S C S I is different. Okay, that U P S C S I and T G P S C or T S P S C is different and A P P S C is different. U P U P S C ఏంటంటే ఇక్కడ ఫిలాసఫికల్గా ఇచ్చినప్పుడు you can write even for ten to twelve pages రాయొచ్చు ఈజీగా. ఎందుకంటే ఒక ఫిలాసఫీ ఇస్తాడు, ఒక ఒక కోట్ ఇస్తాడు, ఆ కోట్ని మన ఇష్టం వచ్చినట్లుగా అన్వయం చేసుకుంటే దాన్ని అయితే తీసుకెళ్ళిపోవచ్చు. కానీ మన ఏపీపీఎస్సీ ఎస్ఐ గమనించినప్పుడు కానీ లేకపోతే టీజీపీఎస్సీ కానీ ఈ ఎస్ఏస్ ఎట్లా ఉంటున్నాయంటే they are more of G S questions. Okay, they are more of G S questions, అంటే జిఎస్ క్వశ్చన్స్ లానే కనిపిస్తున్నాయి అవి. దీనివల్ల మనం ఒక ఫిలాసఫికల్ ఎస్ఐని స్ట్రెచ్ చేసినట్లుగా ఇవి స్ట్రెచ్ చేయలేం. ఓకే, ఇవి కొంచెం టఫ్ ఉంటాయి అన్నమాట. ఇవి ఏంటంటే ఈజీ టు ఎక్స్పాండ్. కానీ మన ఫ్యాకల్టీస్ చాలామంది ఏం చేస్తున్నారంటే, మన ఫ్యాకల్టీస్ అనే కాదు, ఎవరైతే ఓన్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కూడా చాలామంది అయితే how to right essay అని సెర్చ్ చేయడం, ఆ వచ్చే వీడియోస్ అయితే చూస్తూ వాటిని ఫాలో అవుతున్నారు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టీజీపీఎస్సికి కొంచెం డిఫరెంట్ అప్రోచ్ని అయితే మీరు అప్రోచ్ అవ్వాలి, డిఫరెంట్ అప్రోచ్ని అడాప్ట్ చేసుకోవాలి, డిఫరెంట్ ఫ్రమ్ యూపీఎస్సి. సో కాబట్టి మీరు ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతారు. ఓకే, దాంతోపాటు మనకి తెలంగాణ ఎగ్జాంపుల్స్ అనేవి మన దగ్గర ఉన్నట్ల స్టూడెంట్స్ దగ్గర తెలంగాణ తెలంగాణ ఎగ్జాంపుల్స్ ఏది రాసినా ఎగ్జాంపుల్ రాయకపోతే మనకి పక్కనోడికి డిఫరెన్స్ ఉండదు. ఓకే, మనకి పక్కనోడికి డిఫరెన్స్ ఉండదు. అంటే వాడు రాసిన మనం రాసేస్తాం, ఎందుకంటే అందరూ అదే బుక్స్ ఫాలో అవుతున్నారు కాబట్టి. కాబట్టి మీరైతే ఎగ్జాంపుల్స్ రాయాలి. ఎగ్జాంపుల్స్ ఎలా రాయాలి అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మనకి తెలంగాణ గవర్నమెంట్ హైడ్రా అనే ఒక ఇనిషియేటివ్ తీసుకొచ్చింది ఇన్ హైదరాబాద్. ఇదేంటంటే గవర్నమెంట్ చెప్పింది ఏంటంటే this is for asset protection చెప్పింది, ఫర్ అసెట్ ప్రొటెక్షన్. దాంతోపాటు డిజాస్టర్ మేనేజ్మెంటు, అనేది చెప్పింది అనమాట. సో ఇది మనం డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఓకే, మనకి హైదరాబాద్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ చదువుకునేటప్పుడు మీరు ఓకే ఇదైతే మర్చిపోవద్దు మీరు. డిజాస్టర్ మేనేజ్మెంట్లో మన దగ్గర ఫ్రీక్వెంట్గా ఫైర్ యాక్సిడెంట్స్ అయితే బాగా జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. ఓకేనా? అర్బన్ ఏరియాస్లో ఫైర్ యాక్సిడెంట్స్ అనేవి ఇప్పుడు చాలా కామన్ అయిపోయినాయి. దాంతోపాటు మనకి హైదరాబాదు, మేడ్చల్ అటు సైడ్ ఏరియాస్లో ఎక్కువ కెమికల్ ఫ్యాక్టరీస్ ఉంటాయి. మన సూరారం, గండిమైసమ్మ అటు సైడ్ ఓకే, అటు ఫార్మా కంపెనీస్ ఉంటాయి కాబట్టి అక్కడ ఏంటంటే ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉంటాయి అనమాట. సో ఈ ఫైర్ యాక్సిడెంట్ జరిగి జరిగినప్పుడల్లా పాపం చనిపోయేది ఎవరో తెలుసా? Migrant labour. ఈ మైగ్రెంట్ లేబర్ ఎక్కడి నుంచి వస్తున్నారు మనకి అంటే ఇక్కడ నుంచి వస్తున్నారు. ఇది బీహారు, తెలంగాణ, అక్కడ నుంచి వేరియస్ వేరియస్ ప్లేస్ నుంచి అయితే మన తెలంగాణకు వస్తున్నారు. ఓకే, సో ఈ మైగ్రెంట్ ఇష్యూ అనేది మన సొసైటీలో చదువుతాం. మైగ్రెంట్ లేబర్ ఇష్యూ అనేది ఆఫ్టర్ కోవిడ్ చాలా ప్రామినెంట్ అయిపోయింది. ఓకేనా? అప్పటి నుంచి గవర్నమెంట్ ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళ కోసం రకరకాల చేంజెస్, రకరకాల ఇనిషియేటివ్స్ అయితే తీసుకొచ్చింది. అందులో ఒక మేజర్ ఇనిషియేటివ్ ఏంటంటే వన్ నేషన్ వన్ రేషన్. అంటే బీహార్లో వైట్ రేషన్ కార్డు ఉన్న కార్మికుడు తెలంగాణ వచ్చి పని చేసుకుంటుంటే ఇక్కడ తెలంగాణ ఉన్న రేషన్ షాప్కి వెళ్ళి అయితే బియ్యం తెచ్చుకోవచ్చు. ఓకేనా? ఇది ఒక ఇనిషియేటివ్ అనమాట. సో మీరు ఈ విధంగా తెలంగాణ ఓరియంటెడ్గా ఎగ్జాంపుల్స్ రాయాలి. మనం ఎవరెవరు ఎగ్జాంపుల్స్ రాసే బదులు మన తెలంగాణలోనే మంచి మంచి కవులు, గొప్ప వ్యక్తులు వాళ్ళు చెప్పిన మాటల్ని మనం రాస్తే ఇంకా ఫెచ్చింగ్ ఉంటుంది అన్నమాట. For example professor Jayashankar sir ఏమన్నారు, ఓకేనా? తర్వాత సి నారాయణ రెడ్డి గారు ఏమన్నారు, ఇట్లా సి నారాయణ అంటాం కదా. సో ఇట్లాంటి మీరు యాడ్ చేసినప్పుడు ఎస్పెషల్లీ ఎస్ఏలో ఇలాంటి యాడ్ చేసుకుంటా పోతే మనకి దిద్దే వాళ్ళకి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. కొంచెం జనరిక్గా కాకుండా కొంచెం స్పెసిఫిసిటీ అనేది మనం ఆన్సర్స్లో చూపించవచ్చు. దాని తర్వాత మీరు కోట్స్ని అయితే కలెక్ట్ చేసుకోండి. ఎస్పెషల్లీ తెలంగాణ వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. తెలంగాణ వ్యక్తులు, మనకి చాలా వ్యక్తులు ఉన్నారు కదా, చాకలి ఐలమ్మ గారు, మల్లు స్వరాజ్యం గారు, ఇట్లా వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కోసం అయితే మీరు కలెక్ట్ చేసి పెట్టుకోండి ఒక కోర్సు. ఫ్రీక్వెంట్గా మన తెలంగాణ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఓకేనా? ఒక సిక్స్టీ టు ఫార్టీ రేషియోలో మన తెలంగాణ కంటెంట్, మిగతాదంతా వేరే కంటెంట్ ఇచ్చేసుకుంటే మనకి యూనిక్నెస్ వస్తుంది అనమాట. ఓకే, అది మీరైతే మర్చిపోవద్దు. ఇప్పుడు నేను చెప్పే కదా చాకలి ఐలమ్మ గారని, చాకలి ఐలమ్మ గారు. దాని తర్వాత ఇంకా వ్యక్తులు ఎవరు ఉన్నారంటే వారి కోట్స్ని అయితే మీరు తీసుకోవచ్చు. ఓకే, దాని తర్వాత ఇంకొక మిస్టేక్ ఏంటంటే అన్ఫార్చునేట్లీ ఒకే ఇన్స్టిట్యూట్ మెటీరియల్ అయితే అందరూ ఫాలో అయిపోతున్నారు. అందరూ అనట్లేదు, బట్ సేమ్ స్టఫ్ ఉన్న ఇన్స్టిట్యూట్ మెటీరియల్ ఫాలో అవుతున్నారు. I don't want to name that institute name. So same institute material, దాంతోపాటు సేమ్ కంటెంట్ వస్తుంది, same content, no original no originality అనమాట. ఇది major drawback, no originality. Originality లేకపోతే మార్క్స్ అనేవి రావు. ఓకే, సో మీరు ఇది అవాయిడ్ చేయండి. ఒరిజినాలిటీని తెచ్చుకోవాలంటే మీరైతే కోట్స్, ఎగ్జాంపుల్స్ అనేది బెస్ట్ మెథడ్ అనమాట. మన Telangana economic survey data quote, data points, examples, data plus examples from Telangana will make you good thing అనమాట. ఓకే, దాంతోపాటు ఇంకో బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే టెస్ట్ సిరీస్. టెస్ట్ సిరీస్ విషయంలో అయితే చాలా మోసపోతున్నారు, దాంతోపాటు తప్పులు కూడా చేస్తున్నారు అట్లా ఎట్ the same time. ఇప్పుడు టూ టైప్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ. ఒకళ్ళు ఏంటంటే వాళ్ళకి అసలు సిలబస్ అసలు కంప్లీట్ అవ్వదు, సిలబస్ అనేది అసలు తెలియదు కూడా కొంతమందికి, తెలియకపోవడం లేకపోతే ఫినిష్ అవ్వకపోవటం. ఓకే, వీళ్ళు వెళ్ళి అయితే టెస్ట్ సిరీస్ రాస్తున్నారు. ఇది మా ఫ్రెండ్కి జరిగిన ఎగ్జాంపుల్ని కోట్ బేస్గా నేను చెప్తున్నాను. టెస్ట్ సిరీస్ రాశాక మార్క్స్ అయితే ఓకే, టెస్ట్ సిరీస్ రాశాక ఏమైంది, లో మార్క్స్ వచ్చాయి. వెంటనే ఒక అసలు త్రీ డేస్ స్టడీ హాల్కి రాలేదు. ఎందుకు రాలేదని అడిగితే తను చెప్పిన రీజన్ టెస్ట్ సిరీస్లో తక్కువ మార్కులు వచ్చాయి. ఎందుకు తక్కువ వచ్చాయి తనకంటే, తను అసలు ప్రిపేర్ అయింది గ్రూప్ టూకి, కానీ ఇప్పుడు ప్రిపేర్ అవుతుంది గ్రూప్ వన్కి. తన దగ్గర నోట్స్ లేదు. ఓకే, నోట్స్ అనేది లేదు. టెస్ట్ సిరీస్లో క్వశ్చన్ ఇచ్చి ఆన్సర్ రాయాలనుకున్నప్పుడు మనం రాయకపోతే మార్క్స్ మనకి తక్కువే పడతాయి. ఓకే, అందుకని టెస్ట్ సిరీస్ అనేది ముందు పక్కన పెడితే ఫస్ట్ మీరు అసలు తెలుసుకోవాల్సింది సిలబస్కి తగ్గట్టుగా మీ దగ్గర ఇంట్రొడక్షన్ రాయడానికి అసలు స్టఫ్ ఏమైనా ఉందా, బాడీలో రాయడానికి కొంత డేటా, కొన్ని పాయింట్స్ రాయటానికి ఉందా లేదా. తర్వాత కంక్లూజన్. కంక్లూజన్ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఈ బాడీ పార్ట్ దాంట్లోనే కొంత అటు ఇటు కలిపి మిక్స్ చేసి రాస్తే కొంచెం కంక్లూజన్ మీరు ఫిల్ చేయొచ్చు. అంటే యాజ్ ఆఫ్ now ప్రస్తుతానికి తప్పదు కాబట్టి చెప్తున్నాను ఇది, బట్ మనకు లాంగ్ టైం అంటే ఇంకా మనం పెద్దగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఓకే, అంటే ఎట్లా, ఫర్ ఎగ్జాంపుల్ మనకి పాలిటీ సబ్జెక్ట్లో ఫెడరలిజం తీసుకోండి. ఫెడరలిజం అంటే ఏంటి? సెంటరు ప్లస్ స్టేట్ రిలేషన్స్, అంటే స్టేట్ ప్లస్ స్టేట్ రిలేషన్స్ అనమాట. ఈ సంబంధాన్ని మనం ఫెడరలిజం అనమాట. ఫెడరల్ అంటే గ్రూప్, గ్రూప్ అని అంటాం. మన ఏంటంటే India is union of states అంటాం కదా కాన్స్టిట్యూషన్లో బిగినింగ్లోనే. కాబట్టి ఫెడరలిజంలో ఉన్న ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అని ఆలోచించండి. దానికంటే ముందు ఫెడరలిజంకి ఒక డెఫినేషన్ రాసుకోండి నీట్గా, గూగుల్ సెర్చ్ చేసుకొని ఒక డెఫినేషన్ చాలు. ఎందుకంటే ఫెడరలిజం ఏదైతే క్వశ్చన్ వస్తుంది క్వశ్చన్ వస్తుంది రాకుండా అయితే ఉండదు కదా, అప్పుడు మీరు రాసుకోవచ్చు. అప్పుడు మీరు ఏం రాస్తారు, federalism is the relation between centre and state అని ఏదో ఒకటి సింపుల్గా మీరు ఎగ్జామ్లో కూడా యాజ్ it is దింపేటట్టుగా అయితే చూసుకోండి. ఆ డెఫినేషన్ రాసుకోండి, అది పక్కన పెట్టుకోండి. ఓకే, డెఫినేషన్ కవర్ అయిపోయింది. దాంతోపాటు రీసెంట్గా జరిగిన ఏమన్నా ఒక రెండు మూడు కరెంట్ రాసేసుకుంటే ఇంకా మీరు క్యాచీగా ఉంటుంది అనమాట. అంటే జస్ట్ ఫెడరలిజం అనే ఇంట్రొడక్షన్ రాయటం వలన అయితే అది స్టాటిక్గా ఉంటుంది, ప్లస్ బుకిష్గా ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే కొంచెం కరెంట్ ఫ్లేవర్ యాడ్ చేసుకోవడానికి అయితే ఒక రెండు కరెంట్ ఎగ్జాంపుల్స్ రాసుకుంటాం అనమాట. ఓకే, రీసెంట్గా ఏమైంది రాయొచ్చు అంటే ఇది రాయొచ్చు, recently NITI Aayog was not attended by many opposition party ruled C Ms and some other C Ms boycotted this NITI Aayog meeting అనే ఒక కరెంట్ ఈవెంట్ ఏదైతే ఉందో అది మనం చెప్పొచ్చు అనమాట. నీతి ఆయోగ్ అంటే ఎందుకు మనకు తెలుసు కదా, ఫర్ కోఆపరేటివ్ ఫెడరలిజం. సో అటువంటి ఫెడరలిజంకు వచ్చిన సంస్థ అనేది ఇప్పుడు సంక్షోభంలో చిక్కుకుంది. దాంతోపాటు ఇంకో పాయింట్ రాయొచ్చు, in the recently announced union budget twenty twenty four to twenty twenty five Telangana state did not get any prominent funds అని మీరు ఒక కరెంట్ ఈవెంట్తో లింక్ చేస్తూ రాయొచ్చు అనమాట. ఇప్పుడు మీరు పాలిటీ బుక్ ఓపెన్ చేసి, ఓకే, లక్ష్మీకాంత్ ఓపెన్ చేసి పాలిటీ బుక్ ఓపెన్ ఇలా పాలిటీ బుక్లో ఈ ఫెడరలిజం టాపిక్ చదివి దాంట్లో బేసిక్స్ నోట్ చేసుకోండి. అంటే ఆర్టికల్స్ ఏమున్నాయి ఫెడరలిజం సంబంధించి, ఓకే, నోట్ చేసేసుకొని స్టాటిక్ అంతా కంప్లీట్ చేసేసుకోండి విత్ ఇన్ పాలిటీ బుక్లోనే. దాని తర్వాత ఒక ఛాలెంజెస్ ఏంటి ఒక ఐదు పాయింట్లు కలెక్ట్ చేసుకోండి ఫ్రమ్ గూగుల్. మీరు గూగుల్లో కొడితే చాలా పాయింట్స్ వస్తాయి. అట్లా one two three four five five చాలు మనకి, అంతమించి అవసరం లేదు. ఎందుకంటే దానివల్ల రాయం, రాయనప్పుడు మనకు అసలు అవసరం కూడా లేదు. సో వే ఫార్వర్డ్ కూడా మీరు రాసుకోండి. దీనికి ఒక నాలుగైదు పాయింట్లు అట్లా రాసేసుకుంటే ఫెడరలిజం టాపిక్ కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇంకా మనం ఫెడరలిజం ఏది వచ్చినా కూడా మనం కంప్లీట్ చేసేసుకోవచ్చు వితౌట్ విత్ నో డౌట్. ఈ విధంగా ఫెడరలిజం అయిపోతుంది. దాని తర్వాత ఇంకా రకరకాల డిస్ప్యూట్స్ ఉంటుంటాయి కదా. For example local reservation. Okay, local reservation ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణ వాళ్ళు బెంగళూరులోకి వెళ్ళి పనిచేస్తున్నారు అనుకోండి, వాడు బెంగళూరు జాబ్ ఇవ్వడు. అంటే ఇదేమవుతుంది, ఒక స్టేట్కి ఇంకో స్టేట్కి మధ్య రిలేషన్స్ని దెబ్బతీస్తుంటుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా local reservation is బికా is one more federal issue that we have to discuss in the answers. దాని తర్వాత రివర్ డిస్ప్యూట్స్ అని, ఇంకా ఆ విధంగా తర్వాత ప్రాజెక్ట్ ఎలొకేషన్ అని, ఓకే, కర్ణాటకకి ఇచ్చారు మాకు ఇవ్వలేదు, గుజరాత్కి ఇచ్చారు మాకు ఇవ్వలేదు, తర్వాత ప్రాజెక్ట్స్ కట్టుకోవటం కావచ్చు. ఈ విధంగా అయితే స్టేట్స్ మధ్య డిస్ప్యూట్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట. సో ఆ విధంగా మీరు నోట్స్ని ప్రిపేర్ చేసుకోండి, ఏ టాపిక్ ఆ టాపిక్. ఇంకా మీరు ఆలోచించుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ గవర్నర్ టాపిక్ తీసుకుంటారు. ఓకే, గవర్నర్ గురించి చదువుకోండి, స్పీకర్ గురించి చదువుకోండి. ఓకే, దాని తర్వాత టెన్త్ షెడ్యూల్ గురించి చదువుకోండి. ఓకే, ఇంకేమున్నాయి మనకి, లెజిస్లేటివ్ కౌన్సిల్ అవసరమా అని అడుగుతాడు, అది చదువుకోండి. తర్వాత క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ గురించి అడుగుతాడు. ఓకే, అదొకటి చదువుకోండి. దాని తర్వాత ఇంకా పాలిటీ రిలేటెడ్గా కరెంటింగ్ ఏమొస్తుంది. తర్వాత ఈ మధ్య central agencies like C B I, E D ఇవి స్వతంత్రత కోల్పోయినాయి, వీటికి రూలింగ్ పార్టీ చెప్పినట్టు ఓకేనా అపోజిషన్ పార్టీస్ మీద కక్షలు తీర్చుకుంటున్నాయి అని చెప్పేసి ఈ మధ్య అయితే న్యూస్ వస్తుంది. అంటే ఎప్పటి నుంచి ఉందనుకోండి, రీసెంట్గా వెస్ట్ బెంగాల్ వాళ్ళు ఇదే క్వశ్చన్ రైజ్ చేశారు. అంటే మనకి police and law and order అనేది స్టేట్ లిస్ట్లో ఉంటుంది. ఓకే, స్టేట్ లిస్ట్లో ఉంటుంది. కానీ వెస్ట్ బెంగాల్లో సిబిఐ వచ్చేసి కేసు నమోదు చేసింది అనమాట. కేసు నమోదు చేసింది. సో వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. బెంగాల్ గవర్నమెంట్ ఏమంటుందంటే మేము స్టేట్ లిస్ట్లో ఉంది, సో సిబిఐకి అధికారం లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఈ విధంగా మీరు ఆలోచించుకొని ఓకే, తొందరపడకుండా రోజు న్యూస్ పేపర్ చదువుతూ ఎవరో చెప్పిన అనాలిసిస్ కాకుండా మీ ఓన్గా అనాలిసిస్ చేసుకోవాలి, బ్రెయిన్ స్ట్రామ్ చేసుకోవాలి, బ్రెయిన్ స్ట్రామింగ్ చేసుకోవాలి. ఓకే, అప్పుడే ఆన్సర్స్లో చాలా యూనిక్నెస్ వస్తుంది. ఓకేనా? డైలీ న్యూస్ పేపర్ది మిస్ అవ్వద్దు. ఒక నేషనల్ న్యూస్ పేపర్ చదవాలి, హిందూ చదవాలి, దాంతోపాటు ఈనాడు కూడా చదవాలి. ఈనాడు is must. ఈనాడుతో పాటు ఇంకా మీరు ఏదైనా చదవాలని కూడా చదువుకోవచ్చు, బట్ ఈనాడుని మాత్రం మిస్ చేయొద్దు. Eenadu is very important in providing the content, authentic data ఇవ్వటంలో ఈనాడు తర్వాత ఎవరైనా. ఓకే, సో నెక్స్ట్ అటెంప్ట్ వాళ్ళు మాత్రం ఈ తప్పు అయితే చేయొద్దు. అనవసరంగా ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి వాళ్ళు ఏదో పొడుస్తారు అని మీరు అనుకుంటే పొరపాటు. ఎందుకంటే వాళ్ళు కూడా ఏమి రాక ఇన్స్టిట్యూట్ పెట్టుకున్న వాళ్ళే తప్పించి వాళ్ళు ఏదో పీజీలు చేసి పిహెచ్డీలు చేసి మనకైతే జ్ఞానం పంచుతామని రాలేదు. వాళ్ళకు కూడా పెద్ద స్టఫ్ అయితే ఏమి రాదు. నేను బల్ల కొద్దీ చెప్తా. ఎందుకంటే నాకు ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా పిలిచి క్వశ్చన్ పేపర్స్ ప్రిపేర్ చేయమని అడిగారు. బట్ నేను కొన్ని కారణాల వల్ల దానికి యాక్సెప్ట్ చేయలేదు. ఓకే, క్వశ్చన్స్ నేనే ప్రిపేర్ చేయాలంట, నేనే ఆన్సర్స్ కూడా నేనే నన్నే ప్రిపేర్ చేయమన్నారు. I I think అంటే నేను దానికి జస్టిస్ చేయలేని నాకు తెలుసు. ఎందుకంటే I'm not from Telangana, I'm from Andhra. So నేను కూడా మనం అంత మన వల్ల నష్టపోకూడదని చెప్పేసి యాక్స్ ఆఫర్ అయితే నేను పట్టించుకోలేదు. వాళ్ళు నన్ను ఇంకా పిలవలేదు, ఇంక నేను వెళ్ళలేదు. So I started making YouTube videos. ఓకేనా? కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా ప్రిపేర్ అవుతుంటే మీరు వీడియో షేర్ చేస్తారో లేదో నాకు తెలియదు కానీ బట్ ఈ విషయాలు అయితే వాళ్ళకి చెప్పండి. ఓకే, సో ఇదే వీడియో. నేను ఇంకా మరికొన్ని వీడియోస్ చేస్తుంటాను. Okay, all the best for your all exams. All the best. Thank you.